అందరికీ నమస్తే అండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుగు సినీ రంగానికి, తెలుగు సినీ రంగంలో ఉన్న పెద్దలకు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అందరికీ కూడా గడ్డి పెట్టారు. ఆ గడ్డి తినడానికి తినే అర్హత లేదా అవసరం తెను తెలుగు సినీ రంగంలో పెద్దలకు ఉందా లేదా? సరే, మరి వీళ్ళకి గడ్డి పెట్టిన రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్లో తను గడ్డి తినకుండా ఉంటారా? అంటే తను తప్పు చేయకుండా ఉంటారా? ఇప్పుడు తెలుగు సినీ రంగం తప్పుకు దొరికింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అంత ఘాటుగా అంత ధాటిగా మాట్లాడారు. ఫ్యూచర్లో రేవంత్ రెడ్డి గారు తప్పుకు దొరకకుండా ఉంటారా? ఉంటే ఈ తెలుగు సినీ రంగం వాళ్ళు అదే అదే స్థాయిలో అదే అగ్రెసివ్గా రెస్పాండ్ అవ్వకుండా ఉంటారా? ఇవన్నీ కూడా చాలా కీలకమైన అంశాలు. ఒకటి మాత్రం నిజం, నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు పూర్తి విరుద్ధంగా అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈయనేమో పోలీసుల అనుమతి లేదన్నారు, ఈయనేమో పోలీసుల అనుమతి లేకపోతే నాకు పోలీసులు ఎందుకు దారిస్తారన్నారు, ఈయనేమో థియేటర్ లోపల హీరో సినిమా చూస్తున్నప్పుడు ఏసీపీ అండ్ డీసీపీ వెళ్ళి ఆయనకి చెప్పారు బయట ఒక అమ్మాయి చనిపోయిందని చెప్పారు. ఈయనేమో నాకు థియేటర్లో ఉన్నప్పుడు తెలీదు, నేను బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నాకు తెలిసింది అని చెప్పారు. ఇలా పరస్పర విరుద్ధమైన ప్రకటనలు ఉన్నాయి. సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యల్లో ఒకటి మాత్రం నిజం, ఆ హీరోకి ఏమైనా కాళ్ళు విరిగిందా, కన్ను పోయిందా, చెయ్యి పోయిందా, ఎందుకు తిని తెలుగు సినీ రంగంలో అందరూ వెళ్ళి అతన్ని పరామర్శించాల్సిన అవసరం ఏముంది? ఏ ఒక్కరైనా సరే బాలుడు ఉన్న హాస్పిటల్కి వెళ్ళ హాస్పిటల్కి వెళ్ళారా అని రేవంత్ రెడ్డి గారు పెట్టారు. అంటే ప్యూర్లీ గడ్డి పెట్టారండి. ఎందుకు రేవంత్ రెడ్డి గారికి అంత కోపం వచ్చింది? రేవంత్ రెడ్డి గారు అంత అగ్రెసివ్గా తెలుగు సినీ రంగం మీద మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తనకు రిస్కే, ఖచ్చితంగా తనకు రిస్కే. రేవంత్ రెడ్డి గారు ఒక రిస్క్ చేశారు. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు సినిమా అనేది ఒక ఎమోషన్, ఒక పిచ్చి. తమిళనాడులో సినిమాల వాళ్ళు గుళ్ళు కడతారు, మన తెలుగులో గుడులు మాత్రమే కట్టరు, మిగిలినవి అన్నీ చేస్తారు, అభిమానిస్తారు, ఆరాధిస్తారు, కంప్లీట్గా గుడ్డిగా ఫాలో అవుతారు, ఇమిటేట్ చేస్తారు, అతను చేసిన డ్యాన్సులు చేస్తారు, అతను చేసిన ఎక్స్ప్రెషన్ చేస్తారు, అతను చేసిన డైలాగులు చెప్తారు, అతను గెటప్స్ వేసుకుంటారు, అతను ఏం వాడితే అది వాడుతారు. సో ఆ తెలుగు పిచ్చిని హీరోలు రకరకాలుగా వాడుకుంటారు. ఇదిగో నాకు క్రేజ్ పెరిగింది అంటే నా పిచ్చోళ్ళు పెరిగారు కాబట్టి నాకు రేటు పెంచండి, ఇదిగో నా సినిమాకి టికెట్లు ఎక్కువ తెగుతున్నాయి నా రేటు పెంచండి అని రెమ్యూనరేషన్ పెంచుకుంటారు ఖచ్చితంగా కదా. ప్యూర్లీ రేవంత్ రెడ్డి గారి ఇంటెన్షన్ ఒకటి మాత్రం నిజం, సినిమా అనేది ఒక వ్యాపారమే, ఇందులో సేవ అనేది లేదు. నూటికి నూరు శాతం సినిమా అనేది వ్యాపారం. వంద కోట్లు పెట్టామా నూట పది కోట్లు సంపాదించామా, వెయ్యి కోట్లు పెట్టామా పదకొండు వందల కోట్లు సంపాదించామా అనేది అనేది మాత్రమే. వెయ్యి కోట్లు డబ్బులు పెట్టాలంటే అందులో ఒక మూడు వందల కోట్లు హీరోకి ఇవ్వాల్సిన పరిస్థితి, వంద కోట్లు సినిమా పెడితే అందులో ముప్పయో నలభై కోట్లు హీరోకి ఇవ్వాల్సిన పరిస్థితి, ఒక ఇరవై కోట్లు డైరెక్టర్కి ఇవ్వాల్సిన పరిస్థితి. ఇది లేకుండా సినిమా రాదుగా. సినిమా అనేది ప్యూర్లీ వ్యాపారం, సేవ కాదు, సేవ కానే కాదు.
సో దానికి బాధితులు ప్రేక్షకులే. ప్రేక్షకుల్లో ఉన్న ఎమోషను, పిచ్చి సినిమా వ్యాపారం పెరుగుతోంది. తెలుగు సినిమా వ్యాపారం పెరుగుతోంది అంటే తెలుగు సినిమా చూసేవాళ్ళు పెరుగుతున్నారు, తెలుగు సినిమాకి డబ్బులు ఎక్కువ పెట్టేవాళ్ళు పెరుగుతున్నారు. ఒకప్పుడు నా చిన్నప్పుడు సినిమా టికెట్ డెబ్భై ఐదు పైసలు. నేను చిన్నప్పుడు థియేటర్కి వెళ్ళి చూసిన సినిమాలు కొన్ని ఉన్నాయి. ముఠా మేస్త్రి రిలీజ్ అయిన కొత్తలో బిగ్ బాస్, మన చిన్నప్పుడు మా జనరేషన్ చిన్నప్పుడు అయితే సినిమాలు అంటే చిరంజీవి గారి సినిమాలు, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వీళ్ళు నలుగురే. కృష్ణ అప్పుడప్పుడే వచ్చేవి, కృష్ణ గారు కూడా నెంబర్ వన్ సినిమా. ఎస్, ఇంకా కొన్ని సినిమాలు ఉంటాయి, పల్నాటి పౌరుషం లాంటి సినిమాలు, బా ఇలా కొన్ని కొన్ని సినిమాలు అప్పుడు నేను థియేటర్కి వెళ్ళి అంటే nineteen ninety five ninety six ఆ టైంలో, అంటే నాకు జ్ఞానం వచ్చిన కొత్తలో అనమాట. సో అప్పట్లో డెబ్భై పైసలు, డెబ్భై ఐదు పై డెబ్భై ఐదు పైసలు ముప్పావల సినిమా టికెట్. ఆ తర్వాత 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 ఎంత పెరిగింది, ఎలా పెరిగిందో చూసాం. ఇప్పుడు సినిమా టికెట్ తక్కువలో తక్కువ డెబ్భై ఐదు రూపాయలు, ఎక్కువ హైయెస్ట్ మూడు వందల రూపాయల వరకు ఉన్నాయి. సో పెరుగుతుంది అంటే ఏంటి, బడ్జెట్ పెరుగుతుంది. అప్పట్లో సినిమా తీయడానికి కోటి రూపాయలు ఖర్చు పెడితే ఎక్కువ, ఇప్పుడు సినిమా తీయడానికి వంద కోట్లు ఖర్చు పెడితే తక్కువ పెడుతున్నారు, ప్రొడ్యూసర్లు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? ప్రేక్షకులు, చూసే ప్రేక్షకులు ఉన్నారు కాబట్టి. హీరోలు కూడా రెమ్యునరేషన్లు భారీగా తీసుకుంటున్నారు. ప్యూర్లీ వ్యాపారం, పచ్చిగా చెప్తున్నాను కదా. హీరో మార్కెట్ పెరిగే కొద్దీ, హీరోకి ఫ్యాన్స్ పెరిగే కొద్దీ, ఆ హీరో సినిమా చూసేవాళ్ళు పెరిగే కొద్దీ హీరో రెమ్యూనరేషన్ పెంచుకుంటున్నాడు. మొన్నటి వరకు నా దసరా సినిమాకు ముందు వరకు నాని రెమ్యూనరేషన్ ఎంత, ఇప్పుడు ఎంత? బాహుబలి సినిమాకు ముందు వరకు ప్రభాస్ రెమ్యూనరేషన్ ఎంత, ఇప్పుడు ఎంత? అంతే కదా. అలాగే శ్రీమంతుడికి లేదంటే పోకిరికి ముందు వరకు మహేష్ బాబు రెమ్యూనరేషన్ ఎంత, ఇప్పుడు ఎంత? జూనియర్ ఎన్టీఆర్ రెమ్యూనరేషన్ గతంలో ఎంత, ఇప్పుడు ఎంత? వీళ్ళందరూ రెమ్యూనరేషన్లు పెరుగుతున్నాయి. ప్రతి హీరో కూడా మార్కెట్ పెరుగుతుంది, రెమ్యూనరేషన్ పెరుగుతుంది. దానికి తగ్గట్టు హీ ప్రొడ్యూసర్లు కూడా డబ్బులు పెడుతున్నారు, దానికి తగ్గట్టు ప్రేక్షకులు కూడా చూస్తున్నారు. ఇది అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తెలుగు సినిమా అనేది ఒక పిచ్చి, ఒక ఎమోషన్. సో మరి దీన్ని టాలీవుడ్ వాళ్ళు ఏం చేశారు? ఇక్కడ టాలీవుడ్ తప్పేంటి, రేవంత్ రెడ్డి గారు అంతగా కోప్పడ్డానికి దారితీసిన పరిస్థితులు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఒకటి, కేసీఆర్ గారు ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు తప్పును తప్పుగా చెప్పక్కర్లేదు, విమర్శించాల్సిన పని లేదు, అనవసరమైన పొగడ్తలు ఉండకూడదు. ఒకటి, పొగిడేవు అంటే తప్పును కూడా తప్పు అని చెప్పాలి, నీలో ఎటువంటి పొలిటికల్ ఇంటెన్షన్ లేనప్పుడు. ఏ హీరోలో కూడా పొలిటికల్ ఇంటెన్షన్స్ లేనప్పుడు ఒక ప్రభుత్వం చేసిన మంచి పనిని అనవస పొగిడి పొగడ్డానికి ట్వీట్ వేసే అవసరం ఉన్నప్పుడు తప్పును తప్పుగా చెప్పే పరిస్థితి కూడా ఉండాలి, ఆ ధైర్యం కూడా ఉండాలి. అది తెలుగు సినీ రంగంలో ఏ హీరోకైనా ఉందా? ఏ హీరో అయినా ఎప్పుడైనా వేశారా? వేయలేదు. గత పది సంవత్సరాల సారీ పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం పరిపాలించింది. ఆ ప్రభుత్వంలో పెద్ద పెద్ద హీరోలందరూ కూడా ఏనాడు కూడా ప్రభుత్వాన్ని చేసే తప్పుని తప్పు అని ఖండించిన దాఖలాలు లేవు. పైగా కేటీఆర్ గారితో రాసుకొని పూసుకొని తిరిగి, ఆయనతో పాటు షోల్లో పాల్గొని, ఆయనతో పాటు కార్యక్రమాల్లో పాల్గొని, ఆయనతో పాటు రకరకాల ఈవెంట్లు చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి అవన్నీ చూసిన రేవంత్ రెడ్డికి కడుపు కాలదా? కోపం రాదా? వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఉద్యమం సమయంలో ఇదే కేసీఆర్ గారి పార్టీ, ఇదే టీఆర్ఎస్ పార్టీ తెలుగు సినీ రంగాన్ని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా? తెలుగు సినీ రంగం మీద షరతులు విధించిన మాట వాస్తవం కాదా? తెలుగు సినిమా షూటింగ్లను ఆపేసిన మాట వాస్తవం కాదా? అంటే తెలుగు సినీ రంగాన్ని అంతగా ఇబ్బంది పెట్టిన టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హీరోలు వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరిగి వాళ్ళతో అంత అనుకూలంగా ఉండాల్సిన అవసరం ఏమిటి అనే కోపం రేవంత్ రెడ్డిలో ఉంటుంది. సో తను అవకాశం కోసం చూశాడు, వచ్చింది, ఒక అవకాశం వచ్చింది, మామూలు అవకాశం రాలా. అక్కడ ఏదో జాతర జరుగుతున్నట్టు, అల్లు అర్జున్కి ఏదో అయిపోయినట్టు హీరోలకు హీరోలు ప్రతి ఒక్కళ్ళు కూడా, ఒక్క బాలకృష్ణ గారు తప్ప, పవన్ కళ్యాణ్ గారు తప్ప, రామ్ చరణ్ గారు తప్ప, వీళ్ళ ముగ్గురు తప్ప ఆల్మోస్ట్ మిగిలిన అందరూ కూడా వెళ్ళారు, పరామర్శించారు, వాదార్చారు. ఓహో మామూలుగా లేదు అసలు. ఒక మూడు రోజుల పాటు అల్లు అర్జున్ ఇల్లు నిండిపోయింది. బయటేమో వేలాది మంది అభిమానులు, వందలాది మంది మీడియా వాళ్ళు, ఈలోగా హీరోలకు హీరోలు. సో ఇంతగా చేయాల్సిన అవసరం ఏముంది? అది రేవంత్ రెడ్డికి కోపం రావడంలో అర్థం ఉంది. రేవంత్ రెడ్డి కోపం రావడంలో ఖచ్చితంగా అర్థం ఉంది. ఆ కోపాన్ని ఆయన ప్రదర్శించిన వేదిక అసెంబ్లీ. అసెంబ్లీలో సీఎం మాట్లాడిన మాటలు దేశవ్యాప్తంగా హైలైట్ అయ్యాయి. సో ఇక్కడ రేవంత్ రెడ్డిని ప్రస్తుతానికి తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే ఎందుకంటే ఆయన బాధితుల పక్షాన మాట్లాడినట్టు లెక్క. బాధితుల పక్షాన మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఎవరూ తప్పు పట్టరు. ఆయన బాధిత కుటుంబం తరపునే మాట్లాడారు, బాధిత కుటుంబం తరపునే వకాల్తా పుచ్చుకున్నారు. అఫ్కోర్స్ ఆ బాధిత కుటుంబం కూడా అల్లు అర్జున్ గారి ఫ్యాన్, అల్లు అర్జున్ గారి అభిమానులే. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే తెలుగు సినీ పరిశ్రమలో మార్పు రావాలి. ఒక రకంగా వాళ్ళు ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలి. వాళ్ళకున్న ఇమేజ్ని అవసరమైతే మంచి కోసం వాడండి, లేదా సైలెంట్గా ఉండండి, అంతే తప్ప అనవసరమైన వివాదాల్లోకి, అనవసరమైన షోలు, అనవ సినిమా హీరోలు సినిమాల్లో నటిస్తే బెటర్ తప్ప బయట కూడా నటించకూడదు. చాలామంది హీరోలకు బయట కూడా నటన అలవాటు అయిపోయింది. వాళ్ళు బయటకు వచ్చినా సరే అదే యాక్టింగ్లో, అదే షూటింగ్లో, అదే షోలో, అదే రియాలిటీ షోలో ఉన్నట్టు ఫీల్ అవుతుంటారు. సో ఇక్కడ తప్పుని తప్పుగా అని చెప్పే ధైర్యం లేనప్పుడు పొగట్టడం అనవసరం. హీరోలు అనవసరంగా అధికారంలో ఉన్న పార్టీలకు అనుకూలంగా ట్వీట్లు చేసి చాలాసార్లు దెబ్బవుతారు. చాలామంది ప్రముఖ హీరోలు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని పొగుడుతా, ఆ పార్టీలో కీలకమైన నాయకుల్ని పొగుడుతా ఉంటారు, ఎందుకంటే వాళ్ళ అవసరం కోసం. ఏమండి, ఏ ఒక్క హీరో అయినా ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడో అఫీషియల్గా చెప్తాడా?
ఏ ఫ్యాన్కైనా సరే తెలుసా మా హీరో ఇంత రెమ్యూనరేషన్ తీసుకుంటాడు అని? ఒక్క పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, ఆయనకు పాలిటిక్స్ అనేది ఇష్టం కాబట్టి, సినిమాల నుంచి తను ఆల్మోస్ట్ పాలిటిక్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టారు కాబట్టి ఆయన ఒకటి రెండు సందర్భాల్లో చెప్పారు, ఇదిగో నేను షూటింగ్కి వెళ్తే నాకు రోజుకు రెండు కోట్లు వస్తుంది, నేను ఒక ఒక సినిమా చేస్తే నేను అరవై కోట్లు రెమ్యూనరేషన్ తీసుకుంటాను, నెల రోజుల్లో సినిమా పూర్తయిపోద్ది నాది, సో నేను రోజుకు రెండు కోట్లు అని ఆయన చెప్పారు ఒకటి రెండు సందర్భాల్లో. ఇంకా ఏ ఒక్క హీరో అయినా సరే చెప్పారా? మహేష్ బాబు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, అల్లు అర్జున్ కానీ, లేదా ఇంకే పెద్ద హీరో అయినా సరే ఇదిగో నేను ఈ సినిమా తీసుకున్నాను, ఈ సినిమా తీశాను, నాకు ఇంత రెమ్యూనరేషన్ ఇచ్చారని చెప్పారా? చెప్పలేదు. సో వాళ్ళు దాగుడు మూతలు దాపరికాలు అనేకం ఉంటాయి. ఆ దాగుడు మూతలు దాపరికాలు కాపాడుకోవడానికో, వాళ్ళ వ్యవహారాలను కాపాడుకోవడానికో అధికారంలో ఉన్న పార్టీలతో స్నేహం చేస్తారు. స్నేహం స్నేహం వరకు ఉంచాలి ఉండాలి, లోపాయికారి వరకు ఉండాలి. అది బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా తలదించుకోవాలి. అంతెందుకు, ఈ మధ్య గ్రీన్ కో అనే ఈ ఒక కంపెనీ, గ్రీన్ కో అంటే అందరికీ తెలుసు, అది ఎవరి కంపెనీ అనేది అందరికీ తెలుసు. కాకినాడకు చెందిన ఒక నాయకుడు, ఆయన గతంలో వైసీపీలో ఉండేవాళ్ళు. ఆయన ఈ మధ్య ఒక నెల రోజుల కిందట పార్టీ పెడితే దానికి ప్రముఖ హీరోలు అందరూ వెళ్ళారు. అంటే సినిమాల వాళ్ళకి, సెలబ్రిటీలకి ఈ కార్పొరేట్ పెద్దలతో స్నేహాలు ఉంటాయి, రాజకీయ పెద్దలతో స్నేహాలు ఉంటాయి, పరిచయాలు ఉంటాయి. అది తప్పు కాదు కాక, అది ఎవరిష్టం వాళ్ళది, అది ఎవరిష్టం వాళ్ళది, అది తప్పు కాదు. కానీ నాయకులతో వ్యక్తిగతంగా రాసుకొని పూసుకొని తిరిగితే, పార్టీలను అనవసరంగా అకారణంగా పొగ పొగిడితే ప్ర వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులకు కాలుతుంది. వాళ్ళు కాలిన వాళ్ళు ఊరికూరికే ఉండరు, ఆ మంట పెట్టాలని చూస్తారు, ఆ మంటను అలా పట్టుకొని చూస్తారు, టైం వచ్చినప్పుడు పెడతారు. రేవంత్ రెడ్డి నిన్న చేసింది అదే. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ సారీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం టాలీవుడ్ పరిశ్రమను గుప్పెట్లో పెట్టుకోవాలని చూశారు. హీరోల చేత దండాలు పెట్టించుకున్నారు. ఏ సీఎం అలా చేయలే. కానీ ఏ ఒక్కరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదురుగా మాట్లాడగలిగారా? గట్టిగా ప్రశ్నించగలిగారా? ఏమయ్యా జగన్, నువ్వు చేస్తున్న తప్పు, మా సినీ పరిశ్రమ గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఉంది, డెబ్భై ఐదేళ్లకు పైబడి మా సినీ పరిశ్రమ ఉంది, మేము ఎప్పుడూ కూడా ఇలా లేదు, కానీ మీరు ఎందుకు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మాది మా మీద మీకేంటి హక్కు, మీ పని మీదే మా పని మాదే అని ఏ ఒక్కరైనా డైరెక్ట్గా అడిగారా? అడగలేకపోయారు. రెండు చేతులు జోడించి అర్జీ అర్జించాల్సి వచ్చింది, అర్థించాల్సి వచ్చింది, అర్జీ పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే తెలుగు సినీ హీరోలకు, తెలుగు సినీ అభిమానులకు, ఇంకా తెలంగాణ ఎవరు తమిళనాడు హీరోలు బెటర్ అండి, ప్రభుత్వాలను ప్రశ్నిస్తారు, సామాజిక అంశాల మీద మాట్లాడతారు. తెలుగు సినీ హీరోల్లో సామాజిక అంశాల మీద మాట్లాడరు. అప్పుడప్పుడు ఏదో తుఫాన్లు వచ్చినప్పుడు తలో కొంత అమౌంట్ ఇవ్వడం తప్ప అదే వాళ్ళ సేవ అనుకుంటారు. అది కూడా ఒకప్పుడు ఇచ్చిన హీరోలు ఇచ్చిన అమౌంట్తో పోలిస్తే ఇప్పుడు ఇచ్చింది తక్కువే.
సినిమాకి యాభై లక్షలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నప్పుడు పది లక్షలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి, పది లక్షలు సీఎంఆర్ఎఫ్కి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి, బాధితులకు సాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. యాభై లక్షలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్న టైంలో కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు, ఎన్టీఆర్ లాంటి పెద్ద పెద్దోళ్ళు, నాగేశ్వరరావు గారు లాంటి పెద్ద పెద్దోళ్ళు. ఇప్పుడు వీళ్ళు తీసుకుంటున్న రెమ్యూనరేషన్ సినిమాకు మినిమం యాభై కోట్లు. వాళ్ళు ఇచ్చిన యాభై లక్షలు ఏ మూలకండి? వాళ్ళు ఇచ్చిన కోటి రూపాయలు ఏ మూలకండి? సో ఒకప్పుడు హీరోలు చేసిన సాయంతో పోలిస్తే ఇప్పుడు హీరోలు చేస్తున్న సాయం తక్కువే. సో ఇప్పుడు ప్యూర్లీ తెలుగు సినీ రంగం రాజకీయ నాయకుల కంట్రోల్లో ఉండాలా ఉండకూడదా అనేది వాళ్ళే తేల్చుకోవాలి. అనవసరమైన షోలు, అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళాలా వద్దా అనేది వాళ్ళే తేల్చుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పెట్టిన గడ్డి ఖచ్చితంగా తినాల్సిందే, ఎందుకంటే తప్పుకు దొరికారు కాబట్టి, అంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి చేశారు కాబట్టి ఇప్పుడు సైలెంట్గానే ఉంటారు. రేవంత్ రెడ్డి గారి మీద మిగిలిన వాళ్ళు ఎవరు మాట్లాడరు. అక్కడ బాధితుడు అల్లు అర్జున్ కాబట్టి, మాటలు పడింది అల్లు అర్జున్ కాబట్టి ఆయన మాత్రమే మాట్లాడతాడు ప్రస్తుతానికి. సో ఇది మొత్తం, ఈ వ్యవహారం మొత్తం మనం చూసుకుంటే తెలుగు సినీ పరిశ్రమ డిఫెన్స్లో పడింది. కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఈ అంశాన్ని మర్చిపోలేరు. ఒక సీఎం డైరెక్ట్గా ఇంతగా అటాక్ చేసిన సందర్భాలు ఎప్పుడూ లేవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. బహుశా నెక్స్ట్ నాలుగున్నర సంవత్సరాలు అంటే రే సారీ నాలుగేళ్ళు నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నంతకాలం కూడా తెలుగు సినీ రంగం కొంచెం జాగ్రత్తగానే డిఫెన్స్లోనే ఉండాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం అయితే చెయ్యలేరు. అంత గట్స్, అంత సీన్ ఎవరికీ లేవు. మేబీ భవిష్యత్తులో ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఏమైనా ఎవరైనా పోస్టులు పెడితే పెట్టొచ్చేమో, అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళని రాజకీయంగా వాడుకుంటే వాడుకోవచ్చేమో, కానీ అది కూడా రిస్కే. సో ఒకటి మాత్రం నిజమండి, ఫైనల్గా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, రాజకీయ ప్రయాణం చేయాలా కంప్లీట్గా చేసేయండి, రెండు పడవల ప్రయాణం వద్దు. రాజకీయానికి సంబంధం లేదనుకుంటారా, ఎవరిని పొగడొద్దు, ఎవరిని తిట్టొద్దు, మీ పని మీరు చేసుకోండి, అది చెప్పాల్సింది. సో ఇక్కడ తెలుగు సినీ రంగం ప్రస్తుతానికి సైలెంట్గా ఉండి బాధ్యత పక్షంగా ఉండాల్సిందే. సో ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారే అల్టిమేట్గా హీరో అయ్యారు.